నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు ఉండాలి, మీ బంధుమిత్రులు ఉండాలి, నేను ఉండాలి, నా కుటుంబ సభ్యులు ఉండాలి, బంధుమిత్రులు ఉండాలి, ఈ ప్రపంచం ఉండాలి, సమాజం ఉండాలి. దయచేసి మీరు చూస్తున్న యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకి షేర్ చేయండి, వారితోటి కూడా సబ్స్క్రైబ్ చేయించండి. చావుకి రేవుకి కేసులకి ఏ మాత్రం భయపడకుండా ధైర్యంగా నిర్భయంగా నగ్న సత్యాలతో మీకు మరిన్ని మంచి వీడియోలు అందిస్తామని వాగ్దానం చేస్తున్న మమ్మల్ని హృదయపూర్వకంగా మనసారా ఆశీర్వదించండి, దీవించండి. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో భారీ ట్విస్ట్. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరగటం చాలా దారుణమైన హత్య. అది అందరూ ముక్తకంఠంతో ఖండించాల్సిన హత్య. హత్యలో హత్య చేసిన దోషులు ఎవరో chandrababu నాయుడు గారికి తెలుసు. ఆ రోజుల్లో పనిచేసినటువంటి ఆయన దగ్గర పనిచేసినటువంటి ఇంటెలిజెన్స్ డీజీకి తెలుసు, అందరికీ తెలుసు ఎవరు హత్య చేశారు, ఎందుకోసం చేయించారనేది కూడా తెలుసు వాళ్ళకి. అయినా అప్పట్లో స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీం వేశాడు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా. ఆయన ముఖ్యమంత్రిగా ఉండంగానే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది డిసెంబర్ పదిహేను నాడు రెండు వేల పద్దెనిమిది. అన్ని తెలిసి అది సరిగ్గా ఇన్వెస్టిగేట్ చేయలేదని మరొక చిట్టు వేశారు ఆయన chandrababu నాయుడు గారు స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీం. ఈ లోపుగా ఆ హత్యని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీదకి, వైఎస్ అవినాష్ రెడ్డి గారి మీదకి, వైఎస్ అవినాష్ రెడ్డి గారి తండ్రి మీదకి నెట్టే ఉద్దేశం chandrababu నాయుడు గారే కుట్ర పన్నారు. అది అసత్య ప్రచారం మొదలెట్టారు. Who killed బాబాయ్ అన్నంటూ, who killed బాబాయ్ అనంటూ అసత్య ప్రచారం మొదలెట్టేసరికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుని సిబిఐకి దర్యా సిబిఐతో దర్యాప్తు చేయించమని. అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి గారి భార్య సౌభాగ్యమ్మ, కుమార్తె నర్రెడ్డి సునీత, డాక్టర్ నర్రెడ్డి సునీత గారు కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ముఖ్య కారణం ఏంటంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ లో సిబిఐ లేదు. Delhi special police act section six కింద పనిచేసేటువంటి సిబిఐని రాష్ట్రం నుంచి తరిమేశాడు chandrababu నాయుడు. ఎందుకంటే తన ప్రభుత్వం మీద, తన మంత్రుల మీద, తన శాసనసభ్యుల మీద పలు అవినీతి ఆరోపణలు వస్తున్నాయి కనుక, ప్రజాసొమ్ము దోపిడీ చేసుకున్నారు కనుక, దోపిడీ చేసేశారు కనుక వాళ్ళ మీద సిబిఐ విచారణ జరగచ్చు అనేటువంటి ఉద్దేశంతో సిబిఐని రాష్ట్రంలో అడుగు పెట్టకుండా చేశాడు chandrababu నాయుడు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టును ఆశ్రయించడం, సౌభాగ్యమ్మ గారు కూడా హైకోర్టును ఆశ్రయించడం, సునీతారెడ్డి గారు కూడా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఆ గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాల మేరకే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని సిబిఐ దర్యాప్తు చేయడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ కేసు విచారణలో ఎస్పీగా ఉన్నటువంటి సిబిఐ ఎస్పీగా ఉన్నటువంటి రామ్ సింగ్ అనే అధికారి చాలా చాలా ట్విస్టులు చేశారు. నర్రెడ్డి సునీత గారు కూడా, సౌభాగ్యమ్మ గారు, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు అల్లుడు, వీళ్ళందరూ మనసు మార్చుకుని, మరి chandrababu గారి ప్రలోభాల వల్ల మనసు మార్చుకున్నారో, తెలుగుదేశం పార్టీ నాయకుల వల్ల ప్రలోభాల వల్ల మనసు మార్చుకున్నారో, కానీ వాళ్ళు మనసు మార్చేసుకుని వారు కూడా ఈ కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి ముద్దాయి, వైఎస్ అవినాష్ రెడ్డి తండ్రి గారి ప్రమేయం ఉంది అని చెప్పి చాలా చాలా ప్రచారాలు చేశారు. ఆ సిబిఐ అధికారి ఎస్పీ రామ్ సింగ్ గారు ఎవరైతే ఉన్నారో అతను వివేకానంద రెడ్డి పిఏ వెంకటకృష్ణారెడ్డి అయితే చాలా దారుణంగా హింసించాడని, భార్య కుమారుల ముందే లాఠీ తీసుకుని చెత్తకొట్టుడు కొట్టాడని, ఒక రోజంతా కొట్టాడని, పలుమార్లు బెదిరించాడని, హత్యతో సంబంధం లేని వివేకానంద రెడ్డి గారి హత్యతో సంబంధం లేని వ్యక్తుల పేర్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళ పేర్లు చెప్పాలని, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పమని, అలాగే వైఎస్ అవినాష్ రెడ్డి గారి పేరు చెప్పమని, వైఎస్ భాస్కర్ రెడ్డి గారి పేరు చెప్పమని, ఇలా సంబంధం లేని వ్యక్తుల పేర్లందరివి చెప్పమని హింసకు గురి చేశాడట సిబిఐ ఎస్పీ రామ్ సింగ్. ఆ దెబ్బలకి తట్టుకోలేక ఆ రోజు కడప ఎస్పీగా ఉన్నటువంటి అంబుజం గారికి ఒక ఫిర్యాదు కూడా చేశాడు వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి. దాని మీద కూడా పెద్దగా స్పందన లేకపోవడంతో ఆయన పులివెందుల కోర్టులో కేసు దాఖలు చేశారు. రెండు సంవత్సరాల ఆ కేసు సుదీర్ఘ విచారణ జరిగిన తర్వాత వారి మీద, ఎవరెవరి మీద, సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ మీద, వివేకానంద రెడ్డి గారి అల్లుడు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి మీద, వివేకానంద రెడ్డి గారి కుమార్తె నర్రెడ్డి సునీత, వారి ముగ్గురు మీద కూడా కేసు దాఖలు చెయ్యండి అని చెప్పి పులివెందుల కోర్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులకి ఆదేశాలు జారీ చేసింది. నాలుగో తారీఖు లోపల వారి ఆదేశాలని అమలు చేయాలని కోర్టుకి నివేదిక సమర్పించండి. జనవరి నాలుగో తేదీ లోపల కోర్టుకి ఆదేశాలు జారీ చేసి న్యాయస్థానం. నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, నర్రెడ్డి సునీత కూడా నన్ను బెదిరించారనేటువంటి పిటిషన్ కోర్టులో దాఖలు చేశాడు వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి. ట్విస్ట్ ఏంటంటే ఆయన ఎవరు, ఎస్పీ సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ గారు కేసు విచారణ తప్పుదారి పట్టిస్తున్నారని, సాక్షుల్ని బెదిరిస్తున్నారని, మమ్మల్ని అనవసరంగా కేసులో ఇరికిస్తున్నారని వైఎస్ అవినాష్ రెడ్డి గారు తదితరులు సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు నుంచి సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ గారిని బదిలీ చేయటం జరిగింది. వేరే అధికారికి అప్పచెప్పారు ఆ కేసుని. బదిలీ అయినాక కూడా ఆయన ప్రేమ జోక్యం చేసుకుంటున్నారని విచారణలో ఇంకా కూడా సాక్షుల్ని బెదిరిస్తూనే ఉన్నారని కూడా వైఎస్ అవినాష్ రెడ్డి గారు సిబిఐ డైరెక్టర్ గారికి ఒక లేఖ కూడా రాశారు, ఒక ఫిర్యాదు చేశారు. ఆయన అవినాష్ రెడ్డి అసలు ఈ హత్యతో సంబంధమే లేదు, తను ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు ఎంపీగా. బాబాయి వివేకానంద రెడ్డి గారు ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు, అవినాష్ రెడ్డి గెలుపు కోసం చాలా కృషి చేస్తున్నారు. అటువంటిది హత్య చేయాల్సిన అవసరం ఏముంది అవినాష్ రెడ్డికి కానీ, అవినాష్ రెడ్డి తండ్రి గారికి కానీ, భాస్కర్ రెడ్డి గారికి కానీ? పోనీ అవినాష్ రెడ్డి కుటుంబానికి, వైఎస్ వివేకానంద రెడ్డి కుటుంబానికి ఏమన్నా ఆస్తుల తగాదాలు ఉన్నాయా? అవి కూడా లేనే లేవు, ఆస్తుల తగాదాలు లేవు, రాజకీయ తగాదాలు లేవు. అటువంటిది ఎందుకు హత్య చేయిస్తాడు వైఎస్ వివేకానంద వివేకానంద రెడ్డి గారిని అవినాష్ రెడ్డి? చాలా మంచి వ్యక్తి అతను, హైలీ ఎడ్యుకేటెడ్, టాలెంటెడ్, సౌమ్యుడు, హస్ముఖి, ఎప్పుడు చూసినా చిరునవ్వే ఉంటుంది అతని ముఖంలో, అమాయక రాజకీయ నాయకుడు వైఎస్ అవినాష్ రెడ్డి. అటువంటి వ్యక్తిని ఈ కేసులో ఇరికించాలని చెప్పి చాలా ట్రై చేశారు. అయితే కోర్టు ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఇరవై ఏడు మంది సాక్షుల పేర్లతో సహా ఈ రామ్ సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ మీద, వైఎస్ వివేకానంద రెడ్డి గారి అల్లుడు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి మీద, వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె నర్రెడ్డి సునీత గారి మీద, ఇరవై ఏడు మంది సాక్షుల లిస్టుతో సహా పులివెందుల కోర్టులో ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. ఇది ట్విస్ట్. జనవరి నాలుగో తారీఖు లోపల నాలుగో తారీఖు లోపల చేయమన్నారు కదా, చేసేశారు ఆంధ్రప్రదేశ్ పోలీసు. ఇప్పుడు కోర్టు పరిధిలో ఉన్నది. కోర్టు అరెస్టు చేయమని గనక ఆదేశాలు జారీ చేస్తే C B I S P Ram Singh, Narreddy Sunitha, Narreddy Rajasekhar Reddy arrest అవ్వడం అనేది ఖాయంగా జరుగుతుంది. సరే, వాళ్ళు కోర్టు హైకోర్టుకి వెళ్తారు, స్టే తెచ్చుకుంటారు, లేదా సుప్రీంకోర్టుకి వెళ్తారు, స్టే తెచ్చుకుంటారు. వారికి ఖరీదైన లాయర్లని chandrababu నాయుడు గారే ప్రొవైడ్ చేస్తున్నాడు కదా. సిద్ధార్థ లూథ్రా లాంటి అత్యంత ఖరీదైన లాయర్ అయినా సుప్రీంకోర్టులో అటువంటి లాయర్లని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. స్టే తెచ్చుకుంటారేమో, అది వేరే విషయం. కానీ ట్విస్ట్ మాత్రం బాగుంది ఇక్కడ. వైఎస్ వివేకానంద రెడ్డి గారిని హత్య నేనే చేశాను, గొడవల ఫలానా తోట కొన్నానని చెప్పినటువంటి వ్యక్తి బాహటంగా బయటే తిరుగుతున్నాడు. హత్యతో సంబంధం లేని అవినాష్ రెడ్డి గారి తండ్రి గారు జైల్లో ఉన్నారు, అవినాష్ రెడ్డి గారు బెయిల్ మీద ఉన్నారు. అవినాష్ రెడ్డి గారికి బెయిల్ ఎవరైతే మంజూరు చేశారో గౌరవ జస్టిస్ శ్రీ లక్ష్మణ్ గారి మీద ఎన్నో అభాండాలు వేశారు ఈ పచ్చ మీడియా వారు. అది ఆయన బెయిల్ ఇచ్చినటువంటి తీర్పులోనే ఆయన రాశారు, ఫస్ట్ పేజీలోనే రాశారు. గౌరవ తెలంగాణ హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి కూడా ఆయన పంపించారు ఆ కాపీని, ఆ పచ్చ మీడియా మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అని అంటూ. మరి కోర్టు ఆదేశాలు ఏ రకంగా ఆదేశాలు జారీ చేస్తుందో నాలుగో తారీఖు నాడు చూద్దాము. నాలుగో తారీఖు వరకు వేచి చూద్దాము. ఆదేశాలు గనక అరెస్టుకు ఆదేశాలు జారీ చేస్తే మాత్రం ఇది సంచలనమే అవుతుంది. జై హింద్.